శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, స్త్రీ పురుష వశీకరణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడను. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number nine one double zero double eight five zero nine five.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారు ఈ నెల అంటే ఈరోజు ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగో తేదీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓ స్త్రీ మీ జీవితాన్ని మార్చబోతుంది. ఆమె మరెవరో కాదు. కుంభరాశి వారు అసలు పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జాగ్రత్తగా ఉండాల్సినంత అవసరమేముంది? ప్రస్తుతం వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి ప్రస్తుతం అధిపతిగా శని ఉండడంతో వీరు చేసేటువంటి కొన్ని పనుల్లో ఇక ఆటంకాలు ఎదురవ్వచ్చు. అలాగే ఆగస్టు నెలలో ఈరోజు వచ్చినటువంటి పౌర్ణమి తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో వీరికి వాహన గండం ఉండేటువంటి అవకాశం, అలాగే ఓ స్త్రీ వీరి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఆ స్త్రీ మరెవరో కాదు, మీ యొక్క భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క బంధువులు కావచ్చు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషి కూడా కావచ్చు. వారి యొక్క ఆలోచనలు, సలహాలు, సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచనలుగా ఉండేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ యొక్క ఆగస్టు పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సి ఇక తప్పదు అనుకుంటే మాత్రమే బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గత కొన్ని నెలలుగా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం, శని సంచారం కారణంగా అసలు ఏమాత్రం బాగోలేదు. అలాగే వీరి యొక్క గోచార ఫలితంలో శని ఇక అష్టమ స్థానంలో ఉండడంతో వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అపజయాన్ని మూటగట్టుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఇరవై నాలుగో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క వీరికి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఈ రాశి వారు జాగ్రత్తగా ఉంటూ ఇక త్వరలో వచ్చేటువంటి సెప్టెంబర్ రెండో వారం నుంచి వీరికి అన్ని వైపులా అటు వ్యాపారంలోనూ ఇటు ఆర్థికంగా కూడా అన్ని విషయాల్లో ఇక మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ రాశి వారు ఇక మీరు లలిత సహస్రనామాన్ని పొద్దున్న రెండు సార్లు, సాయంత్రం రెండు సార్లు పఠించేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి దక్కవచ్చు. అలాగే సొంత సోదరి సోదరుమణులతో ఇక తీవ్రమైనటువంటి ఇక వివాదాలు, చిన్నపాటి ఆస్తి గొడవలు, అలాగే మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి పోలీస్ కేసులు కానీ లేదా న్యాయపరమైనటువంటి చిక్కులు కానీ ఇక మరింత ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో ఇక త్వరగా ఎవరికీ చెప్పకుండా బయటపడేటువంటి ప్రయత్నాలు చేయండి.
అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో కూడా పలు జాగ్రత్తలు తీసుకోవాలి. మీతో పాటు మీ ఇంట్లో ఉండేటువంటి కొంతమంది పెద్దవాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలకు బారయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటూ వారి యొక్క ఆరోగ్యంపై దృష్టి సారించేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యగా ఆరుని చెప్పవచ్చు. అవకాశం వచ్చినప్పుడు లేదా అవకాశం వచ్చినప్పుడు లేదా అవసరం వచ్చినప్పుడు ఈ సంఖ్యను మీరు వాడుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఈ రాశి వారికి స్టాక్ మార్కెట్లో కానీ లేదా మీకు తెలియని వ్యాపారాల్లో కానీ జూదంలలో ఇక డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఎట్టి పరిస్థితులను అటువంటి విధంగా మీరు బందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయొద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి గోచార ఫలితం, అలాగే ఇక వీరికి ఈ యొక్క శ్రావణ మాసంలో త్వరలోనే పెళ్లికి సంబంధించినటువంటి బాజాలు మోగనున్నాయి. మీరు ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క ప్రేమ వ్యవహారంలో మీ యొక్క పెద్దల యొక్క సలహాలు, సూచనలు, అలాగే వారి యొక్క అంగీకారం కోసం మీరు నిలబడినట్లయితే ఖచ్చితంగా వారు అంగీకరిస్తారనేటువంటి ఇక ఆలోచన చేయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు అలాగే ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.